అది మాకు గ్యానాపురం బాబు పేరు రాజు ఇతని వల్ల మాకు ట్యాంక్ ఏదో ఒక నలుగురికి ఒక మంచినీళ్ళు ఇప్పించినట్టు ఇప్పించారు. మా ట్యాంక్ ఇచ్చారు సార్. అదే 10,000 కానీ మా ఆనందం పడుతున్నాం మేము.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడ ప్రజలు నా దగ్గరకు వచ్చారు. వచ్చి చాలా సంవత్సరాల నుంచి మాకు వాటర్ ట్యాంకులు లీక్ అయిపోతున్నాయి సార్, వాటర్ అది ఉండట్లేదు, వాటర్ కూడా మంచినీరు కూడా దొరకట్లేదు అని చెప్పి చెప్పి ట్యాంకులు ఎలాగ ఉన్నాయంటే గవర్నమెంట్ మేము జీవీఎంసీ చెప్తే వాళ్ళు చేయలేదు. చేయకపోవడం వల్ల ఈరోజు గతంలో ఒక 4 ట్యాంకులు ఇచ్చాను, ఇప్పుడు ఒక 3 ట్యాంకులు ఏర్పాటు చేసాం. దాదాపు ఈ 3 ట్యాంకులు దాదాపు ఒక 50,000 రూపాయలు అయింది. ఇంకొక 3 ట్యాంకులు చెప్పారు.
కెపాసిటీ చెప్పండి సార్.
ఇది 2000 లీటర్లు కెపాసిటీ కాబట్టి వాళ్ళకి సరిపోతుంది. ఒక బ్లాక్ అయితే ఈ వాటర్ ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా దయచేసి ప్రజలందరూ, మనం ఏ పార్టీ అవ్వచ్చు, నేను మాత్రం మీ గురించి ఏదైనా చెయ్యాలంటే ముందుకు వస్తాను. ఏదైనా విషయం నాకు తెలిస్తేనే చేయగలను. కాబట్టి మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇక్కడ ఏ సమస్యలున్నా, గార్బేజ్, కాలువలు, ఈ ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు నాకు తెలియజేయండి. వెంటనే ఇమీడియట్లీ దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఇమీడియట్లీగా మీకు న్యాయం జరిగేటట్లు చేస్తాం. ఇదే కాకుండా పర్సనల్గా ఎవరికైనా బాగోపోయినా నాకు ఇమీడియట్గా చేస్తే మెడికల్ అయితే మెడికల్, ఇంకా ఆర్థిక సాయం అయితే ఆర్థిక సాయం చేస్తానని తెలియజేసుకుంటూ అందరికీ మరి ఒకసారి వినాయక గణపతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. ఈరోజు వార్డులో మీటింగ్ పెట్టడం జరిగింది. వార్డులో సమస్యలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నప్పుడు ఎంత డెవలప్ చేశారు, ఇప్పుడు పరిస్థితి ఎలాగుంది, కూటమి ప్రభుత్వం వచ్చాక పరిస్థితి ఎలాగుంది అని తెలియజేయడానికి ఇక్కడున్న కార్యకర్తలు, ప్రజలు మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు, చేసాం. ఆ మీటింగ్లో చాలా విషయాలు చెప్పారు. అవన్నీ ఇంటింటికి వెళ్ళి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మ్యాక్సిమం జ్ఞానాపురంలో చాలా వర్క్స్ అయితే ఇప్పటి వరకు ఆ పెండింగ్ లేకుండా చేసాం. ఇప్పుడు కూడా 7-8 టెండర్స్ ఆల్రెడీ టెండర్ స్టేజ్లో ఉన్నాయి, అయిపోతుంది. ఇంకా ఒక 1 వీక్ 2 వీక్స్లో అవుతుంది. రేపో ఎల్లుండో ఓపెనింగ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఏటైతే ఇబ్బంది అవుతుందో, ప్రజలు మెయిన్గా ఇబ్బంది పడుతుంది ఈ గార్బేజ్. ఎక్కడ చూసినా గార్బేజ్ ఎక్కువగా ఉంటుంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గార్బేజ్ వల్ల ఈ దోమలు అవి పెరిగి డెంగ్యూ ఫీవర్స్ అవి వస్తున్నాయి. ప్రతి ఇంటికి ఒక్కరికి ఫీవర్ గ్యారంటీగా ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా ఫీవర్ వస్తుంది. వీళ్ళు మస్కిటోస్ ఇవి తీసుకొచ్చి స్మోకింగ్ ఎప్పుడు చేయట్లేదు. ఇక్కడ పెద్ద మిషన్ పెడతాం, కింగ్ మిషన్ పెడతాం అంటున్నారు. ఎప్పుడు కూడా ఇక్కడ అలాంటివి ఏం జరగలేదు. ఎప్పుడు వాళ్ళు ఒక అంటే ఎప్పుడు వాళ్ళ సంపాదన చూసుకుంటున్నారు కానీ ప్రజల ఇబ్బందులు చూసుకోవట్లేదు. ఇది ఎమ్మెల్యే గారు గ్రహించాలి. మీరు ఇప్పటికైనా మంచి నాయకుల్ని, మాకు ఎవరైతేనేమి మంచి నాయకుల్ని ఇక్కడ పెట్టి వాళ్ళని మీరు పెట్టుకుంటే మీకు బాగుంటుంది, మీకు మంచి పేరు వస్తుందని మన ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. ఈ 3 రోజులు ఎక్కువ వర్షాలు ఉన్నాయి. లాస్ట్ టైం చెప్పాం, ఆటో కూడా పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈరోజు 70 మిషన్ కూడా పెట్టించాను. లాస్ట్ టైము ఆ మిషన్ లేక చాలా వరకు గార్బేజ్ ఉండిపోయింది. ఉండిపోవడం వల్ల వాటర్ ఫ్లోయింగ్ తగ్గింది. ఇప్పుడు ఆ మిషన్ కూడా పెట్టడం జరిగింది. గార్బేజ్ తీస్తున్నారు. ఇప్పుడు అది కూడా తీయడం వల్ల వాటర్ ఫ్లో బేగ అవుతుంది. అదే కాకుండా మెయిన్ ఈ 3 రోజులు వర్షాలు పడతాయి బట్టికి ఇక్కడి నుంచి దయా స్ట్రీట్ వరకు మినిమం అంటే రాసా వీధి వరకు, గడ్డ వీధి నుంచి రాసా వీధి వరకు వాటర్ వస్తుంది. దయచేసి జనం అంతా పర్లేదు అనుకుంటే నైట్ టైం రావచ్చు. ఈ పెద్ద వర్షం నైట్ టైం రావచ్చు. ఈ వెహికల్స్ ఉన్నోళ్ళు, ఆటోలు ఉన్నవాళ్ళు ఎత్తైన ప్లేసుల్లో పెట్టుకోండి. మేమేమైనా ఇంటి పప్పులు ఉప్పులు అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ సేఫ్ ప్లేస్, సేఫ్ జోన్లో పెట్టుకోమని, పిల్లల్ని ఎలక్ట్రిసిటీ అవి పట్టుకోకుండా జాగ్రత్తగా మీ పక్కనే ఉంచుకోవాలని కోరుకుంటూ, మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా ఫోన్ నెంబర్ లాస్ట్ టైం ఇచ్చాం. ఇప్పుడు కూడా మా ఫోన్ నెంబర్ ఆటో పెట్టి చెప్తాం. ఆ ఫోన్ నెంబర్కి చేయండి, మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. అర్ధరాత్రి అయినా గ్యారంటీగా రెస్పాండ్ అయ్యి ప్రతి పని కూడా మా పని, మా సొంత ఇల్లు. ఒక వార్డులో మీరందరూ మాకు ఓటేసి గెలిపించారంటే ఇది మా సొంత ఇల్లు కింద మేము లెక్కేస్తున్నాం. కాబట్టి ప్రతిదీ కూడా 100% చేస్తామని, అదేవిధంగా ఇంకే సమస్యలు ఉన్నా, ఏ ఇతర సమస్యలు ఉన్నా మాకు మీరు మీడియాని మంచి త్రోవకి వాడండి, చెడు త్రోవకి రెచ్చగొట్టే విధాలుగా పెట్టకుండా మంచివి, ఇగో ఈ పని చేస్తే బాగుంటుంది అలాంటి ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము కూడా తెలియని విషయాలు తెలుసుకుంటాం. అంతేగాని మా వాడు చేశాడు, మీ వాడు చేశాడు, ఆ వాడు ఎవరు చేసినా మనం ప్రజల గురించి చేస్తున్నాం. కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకొని మీరు కూడా మంచి వైపుకి మంచి ఎవరినైనా చూసేటప్పుడు మంచి ఆలోచనతో చూస్తే మంచి అనిపిస్తుంది, చెడు ఆలోచన చూస్తే చెడు అనిపిస్తుంది. కాబట్టి ఏమైనా జ్ఞానాపురంలో ఏ సమస్యలున్నా ఇమీడియట్లీ మాకు మీరు కూడా తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. Water tanks ఎప్పటి నుంచో వాళ్ళకి వాటర్ అనేది ట్యాంక్స్ అన్నీ హోల్స్ పడిపోయి వాటర్ అంటే ఎక్కుతుంది కానీ ఇమీడియట్గా అది తగ్గిపోతుంది. ఆ ఫ్యామిలీస్ అన్నీ ఇబ్బంది పడుతున్నాయని నాకు చెప్పడం జరిగింది. అయితే నేను ఆల్రెడీ గతంలో ఒక 5 ట్యాంకులు ఇచ్చాను, ఇప్పుడు కూడా 3 ట్యాంకులు రెడీ చేసాం. అది రేపో ఎల్లుండో అది ఫిక్స్ చేస్తాం. వర్షం వల్ల ఆగింది. అవి తీసుకెళ్ళి అక్కడే ప్లేస్లో పెట్టాం. అలాగే ఎవరికైనా ఇబ్బంది ఉంటే, ఇలాంటివి ఏమైనా ఉంటే అసలు గవర్నమెంట్ చేయాలి, కానీ మేము చేయవలసి వస్తుంది. ఎందుకంటే మా ప్రజలు ఇబ్బంది పడకూడదని మా సొంత నిధులతో ఈరోజు దాదాపు 1 లక్ష రూపాయలు పెట్టి మా వాటర్ ట్యాంక్స్ కొనడం జరిగింది. అయితే విషయం ఏంటంటే మన ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే పేరు మర్చిపోయాను, వంశీకృష్ణ గారిని, ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారికి ఒకటి కోరుకుంటున్నాం. ఆ బిల్డింగ్లు బాబు కాలనీ, అటేపు జయరాం కాలనీ బిల్డింగ్లు పడిపోయి శిథిల స్థితిలో ఉన్నాయి. వాటికన్నీ మరామతుల గురించి లాస్ట్ టైము 40 లక్షలు పెట్టాం, 80 లక్షలకి పెయింటింగ్లు పెట్టాం. అది ఫైల్ ఇప్పటికొచ్చి అది క్లియర్ అవ్వలేదు. దయచేసి మీ నిధుల్లో పడి ఏదైతే ఎమ్మెల్యే నిధుల్లో ఉన్నాయో ఆ నిధులతో అవన్నీ రిపేర్ చేసి పెయింటింగ్ వేస్తే వారు సురక్షితంగా ఉంటారు. ఏదైనా జరగలేనిది జరిగిందంటే చాలామంది చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.